నా, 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 నా. ఈరోజైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా అక్క వాళ్ళ కొడుకుని చూడనీకి వచ్చినాం అనమాట. ఈ ఊర్లో పిల్లలు భలే ఉంటారు ఎక్కువ మంది. ఆడ మా బావ వచ్చాడు. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ టైం బయలుదేరుతున్నాం. చూసినాం, వంట చేసుకొని తిన్నాం, ఇంటికైతే వెళ్తున్నాం. ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకొక అర్ధ గంట టైం. టౌన్కి వెళ్ళాల, నంద్యాల. నంద్యాల టౌన్కి వెళ్ళి, కొంచెం టౌన్లో పని ఉంది నంద్యాలలో. ఆ పని చూసుకొని మళ్ళీ కానాలకు వస్తాం. హాస్పిటల్ చూపించుకోవాలన్నమాట. హాస్పిటల్ వెళ్ళి హాస్పిటల్ చూపించుకొని మళ్ళీ రిటర్న్ వస్తాం. మా బావ ఆడ, మా అక్క మొగుడు. ఓయ్కా, పోయి వచ్చాము ఇంకా. టాటా, బాయ్ బాయ్. ఈమె ఎక్కడ పోతే అక్కడనే ఉంటుంది.
అనుకొని ఆ డబ్బులు రిటర్న్ తీసుకో. లో తక్కువ ఏమన్నా అడగచ్చు.
లో తక్కువ? ఏం లో తక్కువ?
ఆ డబ్బులు కట్టింది.
ఆదివారం వచ్చలే పండగంటనే.
వద్దు, ఈరోజు
ఈరోజు టౌన్లోకి పోవాలా.
ఏమి?
పనింది.
ఇంటికి.
నువ్వే వచ్చావా? ఇద్దరం కలిసి ఆదివారం వచ్చాం. ఈ మేడ ఉంటుంది ఆడ. లేవల్ల తప్పితే నన్ను సతాయించదు ఇంకా. రామే పోదాం ఇంటికి అని.
బడికి ఎవరు? నీ మొగుడు పోతాడా? అవును అంటాడు.
ఏంది మాట?
ఈ అక్క జాతి.
ఆడ చూడు కట్టెట్టుందో, నెత్తినేస్తా.
వేసుకో. ఆమె.
ఏం కర్రా?
బాయ్ ఫ్రెండ్స్ అను. బాయ్ ఫ్రెండ్స్, టాటా ఫ్రెండ్స్. పోతున్నాం ఫ్రెండ్స్ నంద్యాలకు. ఆయమ్మ చేతులు భలే సులుకురా.
పోయాల నీళ్ళు.
నేను పోతా. ఏ.
మా అక్క, మా బావ. మొన్న ఎంతమంది అడిగినారు ఆడ మీ బావను.
పొద్దున లెక్క కొడతా మీ నాయనకి.
నా దాంట్లోనా?
కూరాకులు.
మా బావ డబ్బులు కొడతా అంటున్నాను నాకు ఒక లచ్చ. నేనే వద్దంటున్నా, కొడతా అంటున్నాడు, నేను వద్దంటున్నా.
మాడ దించుకో.
నిద్రపోతాడు.
అయితే మొన్న చాలా మంది అడిగినారు మా బావ మా అక్క అంటే, ఆశ్చర్యపోయినారు.
అరే నేను నీకేం నేనేసుకుంటా.
నవ్వుతుంది మా అక్క. మొన్న ప్రెగ్నెన్సీ అప్పుడు కదా తీసింది వీడియో.
బై.
మే పర్సేం పట్టది మే చల్ల నీళ్ళు తాగితే.
అంటే అల్లాడి ఇప్పుడే నీకు ఆసుపత్రికి జారి లెక్కల
సాయిలు
గారాల పట్టి ఫ్రెండ్స్, ఆ పిల్ల గారాల పట్టి.
తగ్గుతుంది మళ్ళీ వారం తీసుకున్నాను భయం.
చల్ల నీళ్ళు తాగాకు మే.
నీకేమే తాగుతాయి.
నీకే మే జలుబు నీకే పట్టేది, నాకా?
నీకేమే.
ఎక్కువ మ్యా, నువ్వేంది మ్యా?
అంతా ఒకటే తీసుకునే కదా, ఇంకా ఏం లేవు కదా.
అవునట్టు ఈయన సరేలే.
దిగద్దేనంటారు.
ఇంత దూరమా? మళ్ళీ నేను దిగాలనా? పా అయితే ఆడికే నడుచుకుంటూ వచ్చా.
ఎక్కువ మే.
వాడు దింపడు ఇంకా నీ ఇష్టం.
మధ్యలో కూర్చుంటుందిలే,
వద్దు.
మధ్యలో కూర్చుంటావే.
కూర్చోమే బరగడ్డ.
నేనే బరుగుడు లేకుండా సర్లే బాయ్ చకో పోయితే బావా
అమ్మా నేను పోతున్నా, బాయ్. నవీన పడాక్.
బాయ్ టాటా. ఒరే మళ్ళీ నడుచుకుంటూ వచ్చారా?
నన్ను దింపు మరసంగా. ఏముండలేవే. బాయ్.
బాయ్. ఈ ఊరు బాగుంటుంది, విలేజ్, పక్కా పల్లెటూరు. రకరకాల పంటలు వేస్తారు. మేము చిన్నప్పుడు ఒక కాలువలో ఆడుకునే వాళ్ళం. ఆ కాలువ మీకు చూపిస్తా చూడండి. ఇది ఈడనే, అది అక్కడ బోరింగ్ దగ్గర పిల్లకాలువ అంటారు దాన్ని. ఆడనే బట్టలు ఉతికి ఆడనే ఆడుకొని స్నానాలు చేసుకుంటా.
పెట్రోల్ తెచ్చుకున్నా.
డబ్బులు తీసుకోలే ఒక వందన్న,
పెట్రోల్ ఉండే.
డబ్బులు తీసుకోలేను. పొలాలు అయితే భలే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ ఊర్లో. రకరకాల పొలాలు వేస్తారు. ఆ బామ్మ నాకెళ్ళి వస్తుంది.
ఇంటికి వచ్చే టైంలో మినీ బ్లాగ్. ఇంతకుముందు మా ఎక్కలు అక్కడ పెట్టినారు అంగడి, ఇప్పుడు తీసేసినారు. ఆ వీడియో మీరు కూడా చూసింటారు. వాళ్ళు కానొచ్చారు. ఒక్కటి ఒక్కటి సెట్ కావాలి.